మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఇవ్వాలి సక్రమంగా ప్రతి నెల రేషన్ బియ్యాన్ని, ప్రతి నెల రేషన్ బియ్యాన్ని, ప్రతి నెల రేషన్ బియ్యాన్ని ఇవ్వాలి. ప్రతి నెల రేషన్ బియ్యాన్ని
రేషన్ డీలర్లను సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. పేదల రోజు 2 గంటల పాటు మంచినీటిని వదలాలి.
పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పేదల రేషన్ సమస్యలపై మరియు పట్టణంలోని 1953 సర్వే నంబర్లో ఉన్న స్థలాలకు పట్టాలు ఇవ్వాలంటూ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు పట్టణంలోని సిపిఎం పార్టీ కార్యాలయం నుంచి పార్టీ జెండాలు పట్టుకుని ఆత్మకూరు ఆర్డీఓ ఆఫీస్ వరకు నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి తమకు న్యాయం చేయాలంటూ నిరసన ధర్నా చేశారు.
అరికట్టాలి, అరికట్టాలి రేషన్ అక్రమ రవాణా. పేదలకు ఇస్తే రేషన్ అమ్ముకుంటున్న అధికారులను, డీలర్లను, రేషన్ అక్రమ రవాణాని అరికట్టాలి.
సకాలంలో వెంటనే పేద ప్రజలు బియ్యం అమ్ముకునే డీలర్లు వెంటనే
రేషన్ అక్రమ రవాణాను సిగ్గో సిగ్గో పేదల బియ్యం అమ్ముకుంటున్న
పేద ప్రజలు కడుపు కొడుతున్న రేషన్ డీలర్లు వెంటనే ఇవ్వాలి. పేద ప్రజలకి ఉచిత బియ్యాన్ని వెంటనే.
అనంతరం ఆర్డీఓను కలిసి రేషన్ సరుకులు తమకు అందడం లేదని, గత కొన్ని నెలలుగా బియ్యం ఇవ్వడం లేదని వారు తెలిపారు. దీంతో వెంటనే స్పందించిన ఆర్డీఓ బి పావని రేషన్ బియ్యం ఇవ్వని విషయంపై సంబంధిత వ్యక్తులపై చర్యలు చేపడతామని తెలిపారు. అలాగే ఇక్కడకు వచ్చిన రేషన్ అందని వారి కోసం వచ్చే నెల నుంచి ముందస్తు రేషన్ అందించే తేదీలను తెలిపి వాటి ప్రకారం క్రమం తప్పకుండా రేషన్ అందిస్తామన్నారు. నేడు చేపట్టిన నిరసన ధర్నాపై సిపిఎం పార్టీ నేతలు మాట్లాడుతూ 1953 సర్వే నంబర్లు ఇల్లు నిర్మించుకున్న వారికి పట్టాలు లేక, అలాగే గత కొద్ది రోజులుగా పలు వార్డుల్లో రేషన్ బియ్యం అందక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, ఈ రెండింటి సమస్యలపై ఆర్డీఓ గారు స్పందించి వెంటనే చర్యలు చేపట్టాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు, జిల్లా కౌలు రైతుల సంఘం నేత లక్ష్మీపతి, ఆవాస్ కమిటీ రాష్ట్ర నాయకులు యస్దాని, ఐద్వా మహిళా సంఘం నాయకురాలు గుల్జార్ బేగం, పద్మ, గద్దర్బాబు, రమణయ్య తదితర సిపిఎం పార్టీ నేతలు హాజరయ్యారు.
1953వ సర్వే నెంబరు సగభాగం ఉంది. ఎక్కువ మంది పేదలు, 100కి 98 మంది పేదలు నివసిస్తున్నటువంటి సర్వే నెంబరు. స్వతంత్రం వచ్చినప్పటి నుండి మేము పంచాయతీకి పన్నులు కడుతున్నాం, మున్సిపాలిటీకి పన్నులు కడుతున్నాం. అయితే మాకు ఎటువంటి హక్కు లేదు. అందుకని అధికారులు అడిగాం, అమ్మా మాకు హక్కు కల్పించండి, 1953వ సర్వే నెంబర్ని ఫ్రీ హోల్డ్ చేసి మాకు రిజిస్ట్రేషన్ సౌకర్యాన్ని కల్పించండి అమ్మా అని చెప్పి విన్నవించాం. ఆమె మా విజ్ఞప్తిని మన్నించారు. పై అధికారులకు తెలియజేసి వెంటనే అవకాశాన్ని మాకు ఇస్తామని చెప్పారు. ఇది కూడా ఒక నెల 2 నెలల లోపల ఈ యొక్క కార్యాచరణ కానీ జరగకపోతే సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున ఉద్యమించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆ రకంగా మా యొక్క కార్యక్రమాలని రూపొందించుకుంటాం. రూపొందించుకొని ఆత్మకూరు పట్టణంలో ఉన్నటువంటి పేదలకి ఆ రాయితీ వచ్చేదాకా మేము ఉద్యమాల వైపు పయనిస్తామని చెప్పి అటు అధికారులకి ఇటు ఆత్మకూరు పట్టణ ప్రజలకి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పేదలందరికీ కూడా మరొకసారి సిపిఎం పార్టీ పట్టణ కమిటీ తరఫున విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాం.
నెలలో బియ్యం కూడా ఎగగొట్టేశారు. మా పరిస్థితి మీరు వచ్చి ఇంటికాడ చూసుకోండి ఎట్టుంది మా పరిస్థితి. ఇంతకన్నా ఇంకేం లేదు సార్. మీరు నూకలు తెచ్చుకుంటున్నాం సార్, బీడీలు చుట్టుకోవాలి, నూకలు తెచ్చుకోవాలి. ఒకసేరు నూకలు తెచ్చుకొని పచ్చడి చేసుకొని తింటున్నాం. నా పరిస్థితి ఇంటికాడికి వచ్చి ఇంట్లో పాప ముసలి ఆయన ఇంట్లో ఉన్నాడు, మంచంలో ఉన్నాడు. 2 సంవత్సరాల నుంచి కొడుకు పెళ్లి చేసి వెళ్ళిపోయాడు, ఎవరు లేరు. కోడలు వెళ్ళిపోయింది, కొడుకు వెళ్ళిపోయాడు. నా పరిస్థితి చాలా ఇదిగా ఉంది. రేషన్ బియ్యం తెచ్చుకోవాలా, తినాలా.
డీలర్స్ని, అలాగే కౌన్సిలర్స్ని, ఎండిఓ ఆపరేటర్స్ని, అలాగే విఆర్ఓస్తో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఎందుకు ఈ సమస్య వచ్చిందో కనుక్కోవడం జరిగిందండి. సో ఎవరైతే ఇలా ప్రవర్తించారో ఆ డీలర్స్ మీద 6A cases book చేసి, అలాగే ఎండిఓ ఆపరేటర్స్ మీద ఎసెన్షియల్ యాక్ట్ ప్రకారం క్రిమినల్ కేసులు బుక్ చేయబడతాయని హెచ్చరించడం జరిగింది. నెక్స్ట్ మంత్లో ఏదైతే మనకి వార్డ్స్ ఉన్నాయో 15th ward నుంచి 28th ward వరకు ఒక షెడ్యూల్ని ప్రకటించి ఆ షెడ్యూల్ ప్రకారం వాళ్ళకి రేషన్ సప్లై చేయబడుతుందని హామీ. Thank you.